హలో హాయ్ అండి, నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు మా ఉదయాన్నే మా పొలానికి వచ్చాను. కొండల్లో ఉంది మా పొలం, చూస్తున్నారు కదా. సీతాఫలాలను చూస్తున్నాను, ఏమన్నా అయినా కానీ పాకానికి వచ్చినాయని చూస్తున్నా. కాకపోతే ఏ ఫలం పాకానికి రాలేదు. కాకపోతే పండు అయితే అయ్యలేదు, పాకానికి లైట్గా వచ్చినాయి. చూస్తున్నారు కదా సీతాఫలం చెట్టు ఇవి. మా పొలంలో కొండ ప్రాంతంలో ఉన్న సీతాఫలం చెట్లు ఇవి. బాగా చూడండి. చూసిన వాళ్ళందరూ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా పొలం ఉదయాన్నే వచ్చానండి ఈరోజు పొలానికి. ఎడతెరిపి లేకుండా నిన్న కురిసిన వర్షానికి మా వేరుశనగ పొలం ఎట్టుందో చూడడానికి వచ్చాను. భారీ వర్షాలు కురిశాయండి నిన్న. నిన్న ఎడతెరిపి లేకుండా వర్షం భారీగా కురిసింది. మీ ఊర్లో కురిసిందో లేదో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి విన్నవించుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. నేను మీ లక్ష్మీ నరసింహని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సీతాఫలాలు చెట్టు చూ చూడడానికి వచ్చాను.